వృషభ రాశి వారికి నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో రెండు శుభవార్తలు రాబోతున్నాయి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలా చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలు తీరి మీకు ఏంటంటే కనుకనండి ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది, కోట్లు వచ్చి పడతాయి. ధన సమస్య అంతా కూడా పూర్తిగా తీరిపోయి మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అసలు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఎలాంటి పరిహారం చేస్తే మీకంతా కూడా మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వృషభ రాశి వారండి చాలా కష్టజీవులు అని చెప్పొచ్చు. అంటే కష్టపడుతూ ఉంటారనమాట. కష్టపడితేనే ప్రతిదీ కూడా మనకు దక్కుతుందని అనుకుంటూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారనమాట. కష్టపడకపోతే రూపాయి కూడా పుట్టదు అని నమ్ముతూ ఉంటారు. కానీ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక చాలామంది కాంపిటీషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అంటే బంధువర్గంలో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, వ్యాపారం దగ్గర కావచ్చు, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక వీరు వీరి లైఫ్లో చాలానే చూసి ఉంటారని చెప్పొచ్చు. ఎన్నోసార్లు ఏంటంటే కనుక అవమానాలు, మోసపోయారు. అలానే కాకుండా ఎవరు కూడా గౌరవం ఇవ్వకపోవటం, మర్యాద ఇవ్వకపోవటం, ఎప్పుడు కూడా ఏంటంటే కనుక వీరి మీదే చాడీలు చెప్పటం, వీరిని ఏంటంటే కనుక కించపరిచి మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా ఈ వృషభ రాశిలో ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా అండి ఎక్కడ కూడా ఏంటంటే కనుక ధైర్యంగా అంటే ముందుకు వెళ్తారు, కానీ ఆ ధైర్యంగా అక్కడే ఆగిపోరనమాట. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఒక క్రమంగా చేసుకుంటూ పోతారు. వీళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వీరు ఉండే పద్ధతి చాలా బాగుంటుందన్నమాట. పెంపకం కూడా పిల్లలది ఇలాగే ఉంటూ ఉంటుంది, చక్కగా డీసెంట్గా పెంచుతూ ఉంటారు. అలానే కాకుండా ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ జీవితం మారబోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎలా అంటే కనుకనండి మీరు ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుత ఫలితాలతో మీ జీవితం అనేది మారబోతుంది. అద్భుత ఫలితాలతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుంది. ధనం కూడా నాలుగు వైపుల నుంచి వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గర అంటే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ముందుగా మనం చూసుకున్నట్టయితే నాలుగవ తేదీ నాలుగవ తేదీ మనం చూసుకున్నట్టయితే ఉదయం నుంచి మీరు లేచినప్పటి నుంచి కూడా మనం మొదలు పెట్టుకొని అంటే రాత్రి పడుకునే అంతవరకు కూడా అండి బిజీ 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 బిజీగా ఉంటారు. అంటే పనులు ఎక్కువ ఉంటాయన్నమాట. పనులు ఎక్కువగా ఉండటం, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయడం, పనులలో ఏంటంటే కనుక కొంచెం అలసిపోవటం, అలసిపోయి ఏంటంటే కనుక చేత కాకపోవటం, కొంచెం నీరసంగా ఉండటం, ఇలాంటివి చూసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏంటంటే కనుక పనులు చేసి చేసి మీకేంటంటే కనుక చిరాకు వచ్చేస్తుందని చెప్పొచ్చు. అంతగా పనులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. పనులు ఎంత పెరుగుతాయో ఆదాయం కూడా అంతే పెరుగుతుంది, పెరగదని కాదు, డబ్బు కూడా వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక్కడ పుష్కలంగా దైవానుగ్రహం అయితే ఉందన్నమాట. ఎక్కడ కూడా దైవానుగ్రహం లేదు, మీకు ఇబ్బంది ఉందని కాదు, ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా బాగుంటుందన్నమాట మీ లైఫ్. అంటే ఇబ్బంది అంటే కనుక మళ్ళీ మీరు పెద్ద పెద్ద ఊహించుకోకండి, చిన్న చిన్నవే అనమాట. చాలా చిన్న ఇబ్బందులండి. వాటిని మీరు ఏంటంటే కనుక ఇగ్నోర్ చేస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. వాటిని మీరు పెద్దగా పట్టించుకోరు. మీకే ఎప్పుడు కూడా అనారోగ్యం రావటం, కొంచెం గ్యాస్ ప్రాబ్లం రావటం, లేదంటే కనుక బీపీ హై అయిపోవటం, కొంచెం ఏంటంటే కనుక అలసి అలసట, అలానే కాకుండా నీరసం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అందుకే సమయానికి ఆహారం తీసుకోండి. కడుపు నిండా ఏంటంటే కనుక మీరు అన్నం తినటం, కంటి నిండా నిద్రపోవటం, సమయానికి నీళ్ళని ఎక్కువగా తీసుకుంటూ ఉండటం, కొన్ని అంటే ఇలా ఫలాలను తీసుకోవటం అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది, మీకు అలసట అనేది కొంచెం తగ్గిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ రోజు అంటే మనం చూసుకున్నట్టయితే నాలుగవ తేదీ బ్రహ్మాండంగా ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఉదయం లేపించినప్పటి నుంచి రాత్రి వరకు కూడా పనుల్లో బిజీగా ఉంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక సక్సెస్ అవుతుంది. పనుల పరంగా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. పనుల పరంగా అయితే లాభదాయకంగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. అంటే మీకు కొంచెం లాభాల బాట అని చెప్పొచ్చండి. ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటర్వ్యూకి వెళ్తారు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే పిల్లల పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పిల్లల పరంగా ఏంటంటే కనుక కొంచెం ప్రౌడ్ అనేది ఫీల్ అవుతారని చెప్పొచ్చు. అలానే మీకు ఇక్కడ ఉండే కొన్ని బాధలు పోతాయండి. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది, డబ్బు అనేది వస్తుంది. మీరు అడిగిన వారు మీకు డబ్బు ఇస్తారు. అంటే డబ్బు అంటే కనుక మీరు ఒక వ్యక్తిని అంటే ఒక చీటీ కావచ్చు, ఒక ఫైనాన్షియల్ అంటే ఫైనాన్స్ కావచ్చు, ఇలా ఏదైనా సరే డబ్బులు మీరు అడిగారు కదా, ఆ డబ్బు మీ దగ్గరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. బాగుంటుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా కూడా మీదే పై చేయి అవుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక ఇక్కడ అంటే ఎక్కువగా మీకు ఉపయోగపడేటివే ఉన్నాయన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఈ రోజు గడిచిపోతుందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోవటం, ఇలా ఇబ్బందికి గురవ్వటం లేదు. కానీ కొంచెం ఏంటంటే అలసట అనేది కనిపిస్తుంది. అలసట వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతారని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమికులు దూరమయ్యే వారు కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా అయితే మంచి రిజల్ట్ అయితే పొందే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు అసలు ఎలా గడిచిపోతుందో కూడా మీకు తెలియదు. గ్రహాలు ఒక స్థితిగతిలో ప్రయాణం చేస్తున్నాయి కాబట్టి మీకు లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే ఇస్తామన్న డబ్బు సమయానికి మీ చేతికి చేరుతుంది. మీరు పెట్టాలనుకున్న బిజినెస్ కూడా ఇక్కడ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. బిజినెస్ని ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. చక్కగా వృత్తి ఉద్యోగాలలో రాణించగలుగుతారు. అలానే కాకుండా వ్యాపారం చేసే వారికి కూడా వ్యాపారం బాగుంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మనము చూసుకున్నట్టయితే ఐదవ తేదీ అంటే ఐదవ తేదీ కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు కూడా ఏంటంటే కొంచెం గజబిజగా ఉంటుంది. గజబిజగా ఎలా ఉంటుందంటే కనుక ఏ పనిని మొదలు పెట్టను, ఏ పనిని పూర్తి చెయ్యను, ఏ పనిని పూర్తి చేస్తే నాకు లాభం కలుగుతుంది అన్నట్టుగా కొంచెం కొద్దిపాటి మంది, ఇదందరికీ వర్తించదు, కొందరికి మాత్రం వర్తిస్తుంది. ఇలా ఏంటంటే కొంచెం గజిబిజిగా ఉండిపోతారు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ కూడా అన్ని రంగాల వారికి బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలతో పాటు ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది. అలానే కాకుండా ఇక్కడ ఒక స్త్రీ దయ వల్ల కావచ్చు, ఒక స్త్రీ వల్ల కావచ్చు లాభదాయకంగా ఉంటుంది. అంటే లాభదాయకం అంటే కనుక ఆ స్త్రీయే మీకు హెల్ప్ చేస్తుంది, ధనం ఇస్తుంది. అలానే కాకుండా మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది అని చెప్పొచ్చు. ఇక్కడ భార్య, తల్లి, లేదంటే కనుక మీ చెల్లి ఇలాంటి వాళ్ళండి, మీకు దగ్గరి వాళ్ళు, వాళ్ళ వల్ల మీరు హెల్ప్ తీసుకునే అవకాశం అయితే ఇక్కడ ఈ ఐదవ తేదీన కనిపిస్తుంది. మనం ఐదవ తేదీ అని చెప్పలేము, ఇది ఆరు కూడా కావచ్చు. ఆరవ తేదీ ఐదవ తేదీలో ఏంటంటే కనుక స్త్రీ లాభం అనేది కలుగుతుంది. అలానే కాకుండా మీకు ఇక్కడ మిమ్మల్ని మోసం అంటే మోసం చేసి మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టిన వారు మీ కాళ్ళ బేరానికి వస్తారు, మీ కాళ్ళు పట్టుకుంటారు, అంటే మీ చేతులు పట్టుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, మేమే తప్పు చేశామన్నట్టుగా ఇక్కడ ప్రవర్తించే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. వాళ్ళని ఏంటంటే కనుక మీరు క్షమిస్తారు, ఎందుకంటే మీ మనసు మంచిది కదా. మీరు చాలా వరకు కూడా ఏంటంటే కనుక కొన్ని ఆ పోనీలే పాపం అన్నట్టుగా ఉంటూ ఉంటారు కొన్ని దగ్గర. కానీ ఆ పాపమే మిమ్మల్ని చుట్టుకొని శాపంగా మారుతుందని మీకు అర్థం కాదు. చీ అన్న వాళ్ళని కూడా మీరు ఏంటంటే కనుక దగ్గరికి తీసుకునే గుణం మీ దగ్గర ఉంటుంది. అందుకే భగవంతుడు మీకు ఎప్పుడు కష్టాలు అధికంగా వస్తూ ఉంటాడు. అంటే మంచి గుణం కలిగి ఉంటారు కాబట్టి భగవంతుడు కష్టాలు ఇస్తూ ఉంటాడు. ఆ కష్టాలకు అలవాటు పడిపోయి మీరు ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ పైకి వెళ్తారు. ఎక్కడ కూడా డౌన్ అనేది ఉండదు. కొన్ని కొన్నిసార్లు డౌన్ అనేది ఉంటుంది, మర్యాదలు తగ్గిపోతాయి, విలువలు తగ్గిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఎంత డబ్బు సంపాదించుకున్నా కానీ కొంచెం గౌరవం గౌరవం మర్యాద అనేది తగ్గిపోతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గౌరవం ఒకటేసారి పెరుగుతుంది, కొన్నిసార్లు ఏంటంటే విలువ అనేది ఉండదు కదా, అలా ఉంటూ ఉంటుంది అనమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి. చాలా మంచి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. ఇక్కడ మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మీ ఫోన్ అంటే ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, మిమ్మల్ని కలవటం కావచ్చు, మీ చేతులు పట్టుకోవడం కావచ్చు, అంటే కాళ్ళ పేరానికి వస్తారనమాట. మీరు మంచి వాళ్ళు, మా తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఇదే రోజు అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఐదవ రోజున మీకు కొన్ని ఏంటంటే కనుక సీక్రెట్స్ తెలుస్తాయన్నమాట. సీక్రెట్స్ అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీకు తెలియని అంటే సీక్రెట్స్ కావచ్చు, తెలియని నిజాలు కావచ్చు, తెలిసే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. వీటి ద్వారా కూడా మీరు ఏంటంటే కనుక కొంచెం ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే ఇన్ని జరిగాయా, ఇలా ఉంటుందా, మాకు నాకు తెలియకుండా ఇన్ని జరుగుతున్నాయా అన్నట్టుగా కొంచెం బాధపడే అవకాశం అయితే ఉంటుంది. స్త్రీల పరంగా పురుషుల పరంగా ఏంటంటే కనుక కొన్ని సీక్రెట్స్ బయటపడతాయి. ఒకరి అంటే స్త్రీ లాభం, స్త్రీ వల్ల ధనం వస్తుంది, వద్దనుకున్న వారు మీ దగ్గరకు వస్తారు. అలానే కాకుండా మీరే మంచివారంటారు. ఇక్కడ అమ్మ నాన్న పరంగా, భార్యాభర్తల పరంగా, అందరి పరంగా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. బ్రహ్మాండంగా కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. ఈ రోజు బాగుంటుందండి, హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ప్రతి పని సక్సెస్ అవుతుంది, పనులు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక తర్వాత ఆరవ తేదీ, ఆరవ తేదీ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. బంధువర్గంతో కలుస్తారు. ఇంకా మీరేంటంటే కనుక బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చక్కగా ఏంటంటే కనుక కొన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. కొంత పెద్దపీట వేస్తారు. అలానే కాకుండా కొంచెం గౌరవం అనేది ఇక్కడ మీకు లభించే అవకాశం అయితే ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా మీరు ఇచ్చిపుచ్చుకోగలుగుతారు. ప్రతిదీ కూడా అనుకూల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా అంతా బాగుంటుంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదని మనం చెప్పలేం, కానీ బాగుంటుంది. ఇంట్లో వీలుంటే దీపారాధన చేయండి, దానం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఈ రోజున ఎంత వీలుంటే అంత అంటే ఎక్కువ ఏంటంటే కనుక మనము ముఖ్యంగా తా అంటే రామ రామనామం ఉంటుంది కదా, అది జపిస్తూ ఉండండి. శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఉండండి. ఆరవ తేదీ ఎంత ఎక్కువసార్లు అనుకుంటే అంత రాముడి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రాముల వారి యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీలుంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, అలానే కాకుండా దైవాన్ని ఇష్టంగా పూజించటం, కష్టంగా కాకుండా ఇష్టంగా పూజించటం, అలానే కాకుండా దాన ధర్మాలు చేయటం. దానం అంటే కనుక చాలామంది అనుకుంటారండి అంత దానం చేయమంటారండి, మా దగ్గర లేనే లేదనుకుంటారు. కానీ దానం అంటే మనం రూపాయి చేసిన దానమే, రెండు రూపాయలు చేసిన దానమే, మూడు రూపాయలు చేసిన దానం. ఇలా మన స్తోమతకు తగ్గట్టు మనం దానం చేయాలి. కానీ మన స్తోమతకు మించి మనం దానం చేయలేం కదా. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీరు దానం చేసేసుకోండి, సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. వీలుంటే ఆరవ తేదీన ఏంటంటే కనుక ఆవుకండి మీ చేతులతో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక కష్టాలు అధికంగా ఉన్నాయనుకోండి, పచ్చగడ్డిని తినిపించండి. ఎక్కువగా దుఃఖిస్తున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు, ఎక్కడ కూడా సుఖాలు లేవు, మా జీవితం అంతా కూడా ఏదో ఇప్పుడు మేము కొంచెం సుఖంగా ఉన్నాం కానీ లైఫ్ అంతా కూడా బాధలు అనుకుంటారనుకోండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం పెట్టుకోండి. ముఖ్యంగా ఆరవ తేదీ పెట్టండి, మంచిది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వివాహం జరగటం లేదు, ఇబ్బందులు ఉన్నాయి, ఆటంకాలు అడ్డంకులు వస్తున్నాయి అనుకుంటే కనుక శనగలు ఉంటాయి కదా, అవి నానబెట్టేసి ఉడకబెట్టి తినిపించండి. ఇక ఆ తర్వాత టమాటాలను తినిపిస్తే ఏంటంటే కనుక కష్టాలు పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. వంకాయలను తినిపించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. అన్ని పోతాయని మనం చెప్పలేం, కొద్దిపాటి అంటే సమస్యలు తీరే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇలా మీరు క్యారెట్ తినిపించవచ్చు, కీర తినిపించవచ్చు, ఏదైతే మీకు అందుబాటులో ఉంటుందో అది పెట్టేసుకోండి, సరిపోతుంది. మీ ఇంటికి ఆవు వస్తే ఆవుకు నమస్కారం చేసుకోండి, అది కూడా మీకు మంచి ఫలితమే ఇస్తుంది. గోమాత యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు మీ సొంతం అవుతాయి, కష్టాలు తీరి మీకు సుఖాలు కలుగుతాయి. అలానే కాకుండా మీ జీవితం మారి మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే ఇక్కడ ఏంటంటే కనుక రెండు అంటే వార్తలు వస్తాయి. రెండు వార్తల వల్ల మీరు అంటే సంతోషపడిపోతారు. ముఖ్యంగా ఒకటి ఏంటంటే కనుక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఆ వివాహ ప్రయత్నాల వల్ల మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. వివాహం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దానికి సంబంధించి చర్చించే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి చూసుకున్నట్టయితే ముఖ్యంగా అడిగిన డబ్బు సమయానికి వస్తుంది. అది కూడా ఒక స్త్రీ కారణంగానే మీ దగ్గరికి డబ్బు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రెండు. ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ముఖ్యంగా ఇలా స్టక్ అయిపోయిన డబ్బు మీ దగ్గరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పనుల వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే మంచిదే అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఈ వార్తలు అయితే మీ దగ్గరకు వస్తాయి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి ఇక మీకు తిరుగుండదని మనం ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకంతా కూడా మంచి జరుగుతుందండి. అంటే కొద్ది కొద్ది సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకైతే మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆవుని పూజించండి, ఆరాధించండి. అలానే కాకుండా ఇంట్లో దీపం పెడుతూ ఉండండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ప్రతిదీ కూడా అండి అనుమానించకండి. అనుమానిస్తే ఏంటంటే కనుక మీకే ఇబ్బంది కలుగుతుందన్నమాట. అనుమానం లేకుండా మీరు సాఫీగా అంటే ప్రతిదీ కూడా అంటే మీరు నార్మల్గా ఏది కూడా మీరు ఏంటంటే కనుక ఈజీగానే తీసుకుంటారు. అలా తీసుకోండి, అనుమానించకండి. అనుమానం ఏంటంటే పాత రోగంలాగా మారిపోతుంది. కానీ మీకు ఇక్కడ బాగానే ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని పొందుతారు.